శ్రీమాత్రే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు వృశ్చిక రాశి ఫలితాలు, ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. నక్షత్ర ఫలితాల కొరకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. వృశ్చిక రాశి వారి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. విశాఖ నాలుగో పాదం వారు, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు వృశ్చిక రాశికి చెంది ఉంటారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ఏ విధంగా ఉండబోతోంది అన్న విషయం తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరం అంతా శని కుంభరాశిలో నాలుగో ఇంట్లోనూ, రాహువు మీనరాశిలో ఐదవ ఇంట్లో, కేతువు కన్యారాశిలో పదకొండో ఇంట్లో ఉంటారు. మే ఒకటి వరకు గురు మేషరాశిలో ఒకటవ ఇంట్లో సంచరిస్తాడు. ఆ తర్వాత సంవత్సరం అంతా వృషభ రాశిలో ఏడవ ఇంట్లో సంచరిస్తారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృశ్చిక రాశిలో జన్మించిన వారి ఆర్థిక స్థితి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మే ఒకటి వరకు గురుగోచారం ఆరో ఇంట్లో ఉండటం వలన ఆదాయం ఉన్నప్పటికీ దానిలో ఎక్కువ శాతం గతంలో తీసుకున్న లోన్లకు కానీ అప్పులకు కానీ తిరిగి చేర్చడానికి ఖర్చు అయిపోతుంది. గురుదృష్టి పన్నెండవ ఇంటిపై ఉండటం వలన శుభకార్యాల కొరకు లేదా దాన ధర్మాల కొరకు కూడా ఈ సమయంలో డబ్బు ఖర్చు చేస్తారు. వృత్తి కారణంగా, వ్యాపారం కారణంగా ఈ సమయంలో ఆదాయం ఎక్కువగా ఉండటం ఎక్కువగా ఉండకపోవటం జరుగుతుంది. అవసరాలకు తగినంత డబ్బు మాత్రమే రావటం వలన పొదుపు చేయలేకపోతారు. ఈ సమయంలో స్థిర చరాస్తులు కొనుగోలు చేయటం అంతగా అనుకూలించదు. గురుగోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో స్థిర చరాస్తులు కొనుగోలు చేయాల్సి వచ్చినప్పుడు సూర్యగోచారం, కుజగోచారం అనుకూలంగా ఉన్న నెలల్లో చేయటం మంచిది. ముఖ్యంగా రిస్క్తో కూడిన పెట్టుబడులు ఈ సమయంలో అసలు చేయకూడదు. ఈ సమయంలో గృహం లేదా వాహన సంబంధ మరమ్మతులకు కూడా మీరు డబ్బు ఖర్చు చేస్తారు. మే ఒకటి నుంచి గురుగోచారం ఏడవ ఇంట్లోకి మారడంతో ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం ప్రారంభమవుతుంది. మీ వృత్తి వ్యాపారాల్లో ఆదాయం పెరగడం వలన ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. అలాగే స్థిరాస్తుల ద్వారా కానీ, గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా కానీ ఈ సమయంలో ఆదాయం లభిస్తుంది. గురుదృష్టి లాభస్థానంపై ఉండటం వలన మీకు వృత్తి ద్వారానే కాకుండా ఇతర మార్గాల ద్వారా కూడా డబ్బు సంపాదించే అవకాశం ఉంటుంది. దాని కారణంగా మీరు గతంలో తీసుకున్న లోన్లు కానీ అప్పులు కానీ పూర్తిగా చెల్లించగలుగుతారు.
డబ్బు పొదుపు చేయగలుగుతారు. గురుదృష్టి లగ్నంపై, మూడవ ఇంటిపై ఉండటం వలన మీరు చేసే ఆలోచనలు, పనులు మీకు లాభాలను ఇస్తాయి. ఇల్లు కానీ వాహనం కానీ కొనాలనుకునేవారు ఈ సమయంలో వాటిని తీసుకోకపోవడం మంచిది. ఒకవేళ మీరు వ్యాపారాభివృద్ధి కొరకు బ్యాంకులు లేదా ఆర్థిక సంస్థల నుంచి ఆర్థిక సహాయం కొరకు ఎదురు చూస్తున్నట్లయితే ఈ సమయంలో మీకు తగినంత డబ్బు చేతికి అందుతుంది. ఐదవ ఇంట్లో రాహుగోచారం, నాలుగవ ఇంట్లో శని గోచారం కారణంగా ఈ సంవత్సరం రిస్క్తో కూడుకున్న పెట్టుబడులు కానీ, ఇతరుల మాటలు నమ్మి లేదా వారి ప్రలోభాలకు లొంగిపోయి చేసే పెట్టుబడులు కానీ నష్టాలను మిగిల్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. నాలుగో ఇంట్లో శని మీరు అవసరానికి ఉపయోగపడని లేదా ఇతరులు ఉపయోగించి వదిలేసిన వాహనాలు కానీ ఇండ్లు కానీ కొనేలా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి గురుబలం లేని సమయంలో ఇటువంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. సంవత్సరం అంతా కేతు గోచారం పదకొండవ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఒక్కోసారి అనుకోని లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ అలా వస్తాయని చెప్పి రిస్క్ తీసుకుని ప్రతి దానిలో పెట్టుబడి పెట్టకుండా జాగ్రత్తగా ఉండటం మంచిది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృశ్చిక రాశిలో జన్మించిన వ్యాపారస్తులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మొదటి నాలుగు నెలలు వ్యాపారపరంగా కొంత సామాన్యంగా ఉన్నప్పటికీ మిగిలిన సమయం అంతా అత్యంత అనుకూలంగా ఉంటుంది. గురుగోచారం ఆరవ ఇంట్లో ఉన్న సమయంలో వ్యాపారం సామాన్యంగా సాగుతుంది. ఆర్థికంగా బాగున్నప్పటికీ వ్యాపారంలో అభివృద్ధి అంతంత మాత్రంగానే ఉంటుంది. ఈ సమయంలో కొత్తగా వ్యాపారం ప్రారంభించడం కానీ పెట్టుబడులు పెట్టడం కానీ మంచిది కాదు. శని దృష్టి పదవ ఇంటిపై ఉండటం వలన మే ఒకటి వరకు వ్యాపార సంబంధంగా ఏ పని ప్రారంభించినా అది మధ్యలో ఆగిపోవటం కానీ లేదా వాయిదా పడటం కానీ జరుగుతుంది. అంతేకాకుండా మీ వినియోగదారులతో కానీ వ్యాపార భాగస్వామితో కానీ కొన్ని చిక్కులు ఏర్పడే అవకాశం ఉంటుంది. మీరు ఎంత ప్రయత్నించినప్పటికీ వారి నుంచి సరైన సహకారం లభించకపోవడంతో మీరు అసహనానికి గురవుతారు. శని దృష్టి ఒకటో ఇంటిపై ఉండటం వలన ఈ సమయంలో మీలో అలసత్వం ఎక్కువవుతుంది, చేదస్తం కూడా పెరుగుతుంది. దాని కారణంగా ఇతరులు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మే ఒకటి నుంచి గురుగోచారం ఏడవ ఇంటికి మారడంతో వ్యాపారంలో అభివృద్ధి ప్రారంభమవుతుంది. గతంలో ఉన్న సమస్యలు తొలగిపోయి కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకుంటారు. దాని కారణంగా ఆర్థికంగా, వ్యాపారపరంగా అభివృద్ధి సాధ్యమవుతుంది. గురుదృష్టి లగ్నంపై, లాభస్థానంపై, మూడవ ఇంటిపై ఉండటం వలన మీ ఆలోచనలు సరైన ఫలితాలు ఇవ్వడంతో వ్యాపారపరంగా మీరు చేసే ప్రయోగాలు విజయాన్ని ఇస్తాయి. మీరు గతంలో ఉన్న చికాకులు కానీ అసహనం కానీ తొలగిపోయి ఉత్సాహంగా మీ పనులు చేసుకోగలుగుతారు. ఈ సమయంలో జరిగే వ్యాపార ఒప్పందాలు కానీ, ప్రారంభించే వ్యాపారం కానీ భవిష్యత్తులో మంచి అభివృద్ధిని సాధిస్తుంది. ఈ సమయంలో మీ వ్యాపార అభివృద్ధికి మీ మిత్రులు లేదా బంధువులు చేసే సహాయం ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలు జరగడానికి కారణమవుతుంది. మీరు కొన్నిసార్లు చేసే ఆలోచనలు విజయాన్ని ఇచ్చినప్పటికీ ప్రతిసారి అదే రకమైన ఫలితం వస్తుందని భావించకూడదు. ఐదవ ఇంట్లో రాహు గోచారం కారణంగా కొన్నిసార్లు మీరు తొందరపడి తీసుకునే నిర్ణయాలు చెడు ఫలితాలను ఇవ్వటం కానీ లేదా వ్యాపార పరంగా నష్టాలను ఇవ్వటం కానీ చేయవచ్చు. కాబట్టి నిర్ణయాలు తీసుకోవటంలో తొందరపడకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ తర్వాతే వాటిని ఆచరణ రూపంలో పెట్టడం మంచిది. పదకొండవ ఇంట్లో కేతు గోచారం కారణంగా ఈ సంవత్సరం వ్యాపారంలో మీరు అనుకున్న విధంగా లాభాలు వస్తాయి. అయితే వచ్చిన లాభాల్లో ఎక్కువ శాతం తిరిగి పెట్టుబడి పెట్టడానికి వాడతారు. ఈ సంవత్సరం అంతా శని గోచారం నాలుగో ఇంట్లో ఉంటుంది కాబట్టి మీరు విశ్రాంతి లేకుండా అధికంగా శ్రమించాల్సిన సందర్భాలు ఎక్కువగా ఉంటాయి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృశ్చిక రాశిలో జన్మించిన ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో జన్మించిన ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం మొదటి నాలుగు నెలలు సామాన్యంగా ఉన్నప్పటికీ మిగిలిన సంవత్సరం అంతా అనుకూలంగా ఉంటుంది. మే ఒకటి వరకు గురు గోచారం ఆరో ఇంట్లో ఉండటం, సంవత్సరం అంతా శని గోచారం నాలుగో ఇంట్లో ఉండటం వలన ఈ సమయంలో మీపై పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే మీకు సంబంధం లేని పనుల విషయంలో కూడా మీరు బాధ్యత వహించే అవి పూర్తి చేయాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఆరో ఇంట్లో గురుగోచారం కారణంగా మీ పై అధికారుల ఒత్తిడి మేరకు చాలాసార్లు మీకు ఇష్టం లేనప్పటికీ పని చేయాల్సి వస్తుంది. ఈ పనుల కారణంగా మీకు ప్రత్యక్షంగా ఎటువంటి గుర్తింపు రానప్పటికీ ఒకవేళ మీరు వాటిని చేయకుండా వదిలేస్తే మీ పై అధికారుల కోపానికి గురి అవ్వాల్సి వస్తుంది. శని దృష్టి, గురు దృష్టి పదవ ఇంటిపై ఉండటం వలన మీరు పని ఒత్తిడి కారణంగా ఉద్యోగ మార్పుకు ప్రయత్నించినప్పటికీ ఈ ప్రయత్నాలు ఫలించవు. ఈ సమయంలో చాలాసార్లు మీ సహోద్యోగులు వారికి ఇచ్చిన పనులు పూర్తి చేయని కారణంగా వారి పనులు కూడా మీరు చేయాల్సి రావచ్చు. ఈ సమయంలో మీరు మీ బాధ్యతలను తప్పించుకోకుండా పూర్తి చేయడం మంచిది. ఈ సంవత్సరం మొదటి నాలుగు నెలలు గురు శని గోచారాలు అనుకూలంగా ఉండదు కాబట్టి మీరు మీ పనిని నిజాయితీగా పూర్తి చేయడం మంచిది. దాని కారణంగా భవిష్యత్తులో అది మీ పదోన్నతికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. మే ఒకటి నుంచి గురు గోచారం ఏడవ ఇంట్లో అనుకూలంగా ఉండటంతో మీ ఉద్యోగంలో పరిస్థితుల్లో మార్పు వస్తుంది. వేరే ఉద్యోగం రావటం కానీ లేదా ప్రస్తుతం చేస్తున్న దానితో పదోన్నతి రావటం కానీ జరుగుతుంది. పని ఒత్తిడి కొంతమేరకు తగ్గుతుంది. మీరు చేసిన పనిని తగిన గుర్తింపు లభిస్తుంది.
ఈ సమయంలో మీరు బదిలీ కానీ లేదా విదేశాల్లో ఉద్యోగం కొరకు కానీ ప్రయత్నించినట్లయితే మీకు అనుకూల ఫలితం లభిస్తుంది. గురు దృష్టి లాభస్థానంపై మూడవ ఇంటిపై ఉంటుంది కాబట్టి ఈ సమయంలో స్థానచలనం ఉండే అవకాశం బలంగా ఉంది. ఈ సమయంలో మీరు చేసే పనులు మీతో పాటు ఇతరులకు కూడా లాభకరంగా ఉంటాయి. అంతేకాకుండా మీరు పని ఒత్తిడి ఉన్నప్పటికీ ఉత్సాహం తగ్గకుండా పని చేయగలుగుతారు. ముఖ్యంగా మీపై అధికారులు సహాయం కారణంగా మీరు మీ వృత్తిలో అభివృద్ధి చెందగలుగుతారు. ఈ సంవత్సరం అంతా శని గోచారం నాలుగో ఇంట్లో ఉండటం వల్ల మీరు విశ్రాంతి లేకుండా పనిచేయాల్సిన సందర్భాలు ఏర్పడతాయి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృశ్చిక రాశిలో జన్మించిన వారి కుటుంబ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరం కుటుంబ పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మే ఒకటి వరకు గురు గోచారం ఆరో ఇంట్లో ఉండటం, శని రాహువుల గోచారం అనుకూలంగా లేకపోవటం వలన ఈ సమయంలో కుటుంబ పరంగా సామాన్యంగా ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్యన సరైన అవగాహన లేకపోవటం, ఇంట్లో ప్రశాంతత వాతావరణం ఉండకపోవచ్చు. నాలుగో ఇంట్లో శని గోచారం కారణంగా మీరు కొంతకాలం ఉద్యోగరీత్యా కానీ లేదా ఇతర కారణాల వల్ల కానీ ఇంటికి దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. గురు దృష్టి కుటుంబ స్థానంపై ఉండటం వలన సమస్యలు వచ్చినప్పటికీ పెద్దలు లేదా శ్రేయోభిలాషుల సహకారంతో ఆ సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ముఖ్యంగా ఈ సమయంలో పిల్లలు ఆరోగ్యం కానీ పెద్దల ఆరోగ్యం కానీ ఎక్కువగా ఆందోళనకు గురి చేస్తుంది. అయితే ఈ సమస్యలు కొంతకాలమే ఉంటాయి కాబట్టి వీటి గురించి ఎక్కువగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఐదవ ఇంట్లో రాహుగోచారం కారణంగా మీకు మీ పిల్లలకు మధ్య సరైన అవగాహన ఉండకపోవటం కానీ లేదా మీకు మీ పెద్దలకు మధ్య మనస్పర్ధలు రావటం కానీ జరుగుతుంది. అయితే చాలా వరకు ఈ సమస్యలు ఇతరులు మీ కుటుంబ విషయాల్లో కల్పించుకోవడం వల్ల లేదా మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులను ప్రలోభ పెట్టడం వల్ల వచ్చేవి అవుతాయి. మే ఒకటి నుంచి గురుగోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో కుటుంబంలో ఉండే సమస్యలు క్రమక్రమంగా తొలగిపోతాయి. ముఖ్యంగా గురు దృష్టి ఒకటవ ఇంటిపై ఉండటం వల్ల గత కొంతకాలంగా మీలో ఉన్న చికాకు కానీ కోపం కానీ తగ్గి ప్రశాంతంగా మారతారు. ఇంట్లో కుటుంబ సభ్యులు ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే బంధువులు లేదా మిత్రులు సహాయంతో మీరు కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేయగలుగుతారు. అంతేకాకుండా కుటుంబంలో ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. ఏడవ ఇంటిపై గురువు సంచారం కారణంగా మీ జీవిత భాగస్వామితో మీకున్న సమస్యలు తొలగిపోతాయి. అంతేకాకుండా మీ జీవిత భాగస్వామికి వారి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అభివృద్ధి సాధ్యమవుతుంది. దాని కారణంగా మీ కుటుంబంలో ఉన్న ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఇంట్లో శుభకార్యాలు జరగటం వల్ల బంధుమిత్రులు రావటం, కుటుంబం అంతా ఆనందంగా ఉండటం జరుగుతుంది. మీరు అవివాహితులైతే వివాహం గురించి ఎదురు చూస్తున్నట్లయితే ఈ సంవత్సరం ద్వితీయార్థంలో వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. మీరు వివాహితులయ్యి సంతానం గురించి ఎదురు చూస్తున్నట్లయితే ఈ సంవత్సరం మీకు సంతాన భాగ్యం కలుగుతుంది. అయితే ఐదవ ఇంట్లో రాహు గోచారం కారణంగా పిల్లల విషయంలో కొన్ని సమస్యలు కలిగే అవకాశం ఉంటుంది. వారు మొండిగా మీ మాట వినకుండా తయారవడం కానీ, లేదా వారిలో కోపం, ఆవేశం పెరగటం కానీ జరుగుతుంది. ఈ సమయంలో వారిపై కోపించకుండా వారి మానసిక పరిస్థితిని అర్థం చేసుకుని ఉండటం మంచిది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృశ్చిక రాశిలో జన్మించిన వారి ఆరోగ్య స్థితి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరం ఆరోగ్యపరంగా మిశ్రమంగా ఉంటుంది. మొదటి నాలుగు నెలలు గురువు శని రాహు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సమయంలో ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఊపిరితిత్తులకు సంబంధించిన లేదా విషజ్వరాలకు సంబంధించిన లేదా ఎలర్జీలకు సంబంధించిన అపరిశుభ్ర ఆహారం కారణంగా వచ్చే ఆరోగ్య సమస్యల విషయంలో ఈ సమయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ సమయంలో గురు గోచారం కూడా అనుకూలంగా ఉండదు కాబట్టి శరీరంలో రోగనిరోధక శక్తి తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు మీ మీ ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. అధికంగా ప్రయాణాల కారణంగా నడుము, ఎముకలు, కడుపుకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. తగినంత విశ్రాంతి తీసుకోవడం, మంచి ఆహారపు అలవాట్లను కలిగి ఉండటం వలన ఈ సమస్యల నుంచి బయటపడవచ్చు. ఈ సంవత్సరం అంతా రాహు గోచారం ఐదవ ఇంట్లో ఉండటం వలన మీరు హృదయ సంబంధ లేదా ఉదర సంబంధ ఆరోగ్య సమస్యలతో బాధపడే అవకాశం ఉంటుంది. మే ఒకటి నుంచి గురు గోచారం, కేతు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఒకటో ఇంటిపై గురు దృష్టి కారణంగా మీలో రోగనిరోధక శక్తి పెరగటం వల్ల మీరు గతంలో ఉన్న ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఈ సమయంలో మీరు శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉంటారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృశ్చిక రాశిలో జన్మించిన వారి విద్య ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో జన్మించిన విద్యార్థులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మే ఒకటి వరకు గురువుతో పాటు శని రాహువుల గోచారం అనుకూలంగా ఉండదు. కాబట్టి ఈ సమయంలో చదువులో ఏకాగ్రత తగ్గటం, ఆటంకాలు ఏర్పడటం జరగవచ్చు. ముఖ్యంగా విద్యార్థుల్లో చదువు గురించి అలసత్వం పెరగటం, పరీక్షల విషయంలో అహంకారం ఎక్కువ అవటం జరుగుతుంది. తమలాగా ఎవరు చదవరు అనే అహంభావ ధోరణి కానీ, ఎక్కువ శ్రమ చేయకున్నా పరీక్షల్లో అత్యుత్తమ శ్రేణిలో ఉత్తీర్ణులవుతామని నిర్లక్ష్య ధోరణి ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం శని గోచారం నాలుగో ఇంట్లో ఉండటం వలన విద్యార్థులు చదివే విద్యాలయాల్లో కానీ, చదివే ప్రాంతాల్లో కానీ మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. చదువు నిమిత్తం వేరే ప్రాంతాలకు లేదా వేరే విద్యాలయాలకు వెళ్ళటం జరుగుతుంది. ముఖ్యంగా ప్రాథమిక విద్యలో ఉన్న విద్యార్థులకు ఈ విధమైన మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు తల్లిదండ్రులు లేదా గురువులు వారిని ప్రోత్సహించి సరైన మార్గంలో పెట్టడం మంచిది. సంవత్సరం అంతా కేతు గోచారం పదకొండవ ఇంట్లో ఉండటం, మే ఒకటి నుంచి గురు గోచారం ఏడవ ఇంట్లో అనుకూలంగా ఉండటం వలన చదువు విషయంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. విద్యార్థులు ఏకాగ్రతతో చదవగలుగుతారు. ఒకటో ఇంటిపై, మూడవ ఇంటిపై, పదకొండవ ఇంటిపై గురుదృష్టి పడటం వలన వారిలో మంచి మార్కులతో ఉత్తీర్ణులు కావాలనే పట్టుదల పెరుగుతుంది. ఉద్యోగం కొరకు పోటీ పరీక్షలు రాస్తున్న వారికి ఈ సంవత్సరం ప్రథమార్థం సామాన్యంగా ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో వారు అనుకున్న ఫలితాన్ని పొందగలుగుతారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృశ్చిక రాశిలో జన్మించిన వారు చేయవలసిన పరిహారాల గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరం గురువుకు, శనికి, రాహువుకు పరిహారాలు ఆచరించాలి. నాలుగో ఇంట్లో శని గోచారం కారణంగా విద్య, ఆరోగ్య విషయాల్లో సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి శనికి పరిహారాలు చేయటం వలన శని ఇచ్చే చెడు ఫలితాలు తగ్గుతాయి. దీనికి గాను ప్రతిరోజు లేదా ప్రతి శనివారం రోజు శని పూజ చేయడం, శని స్తోత్ర పారాయణం చేయటం లేదా శని మంత్ర జపం చేయటం మంచిది. సంవత్సరం మే ఒకటి వరకు గురు గోచారం ఆరో ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో గురువు ఇచ్చే చెడు ప్రభావం తగ్గటానికి ప్రతిరోజు లేదా ప్రతి గురువారం రోజు గురుస్తోత్ర పారాయణం చేయటం కానీ, గురుమంత్ర జపం చేయటం కానీ మంచిది. దీనివలన గురువు ఇచ్చే చెడు ప్రభావం తగ్గుతుంది. ఈ సంవత్సరం అంతా రాహు గోచారం ఐదవ ఇంట్లో ఉంటుంది కాబట్టి రాహువు ఇచ్చే చెడు ఫలితాలు తగ్గించడానికి ప్రతిరోజు లేదా ప్రతి శనివారం రాహు స్తోత్ర పారాయణం చేయటం లేదా రాహు మంత్ర జపం చేయటం మంచిది. సర్వేజన సుఖినో భవంతు.